వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. మనం నోటితో మాట్లాడేటప్పుడట ఈపు రోజు నమస్తే పెడుతుందట. నువ్వు మంచిగా మాట్లాడు, నీ నాలుక సరిగ్గా లేకపోతే నా ఈపు మూత మోగిపోయిద్ది అని. ఎంత పెద్ద సెలబ్రిటీలైనా ఒక్కోసారి నోటి దురద కారణంగా మాట్లాడిన మాటలకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం వస్తుంది. అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేందుకు, క్షమాపణ చెప్పుడెందుకు, ఎదుటోళ్ళ మనోభావాలను దెబ్బతీయడం ఎందుకు? ఇది ఫ్యాషన్గా మారిపోయింది ఈ మధ్యకాలంలో. ఇక గట్లే ఫ్యాషన్గా Rishab Shetty Kantara cinema superb cinema. నిజంగా కాంతారా 1 నేను చూశాను. అసలు సెకండ్ హాఫ్ అయితే సూపర్, అసలు మాటల్లో మాట్లాడలేంది. నేను బేసిక్గా సినిమాలు చాలా తక్కువ చూస్తా, చాలా అంటే చాలా. అలాంటిది పట్టుబట్టి కాంతారా 1 వెళ్ళి చూసొచ్చాను. దాన్ని చూసిన తర్వాత అంత బాగా యాక్ట్ చేశారు, అంత బాగా చూపించారు శివుడి గురించి కానీ. అక్కడ అసలు మాటలు మాట్లాడలేం, రిషబ్ శెట్టి గారు తప్ప ఇంకెవరు అలాంటి సాహసం చేయలేవరు, అలా నటించలేవరు అనిపించింది. అలాంటి సినిమా మీద రణ్వీర్ సింగ్ నోరు జారేసిండు. దెబ్బకు సోషల్ మీడియా వ్యాప్తంగా ఆయన చేసిన తప్పును చెప్పడంతో సారీ తప్పైంది అని క్షమాపణలు చెప్పిండు. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే IFFI ముగింపు వేడుకలో లాస్ట్లో కాంతారాలో మీరు ఇది చూసారు కదా సీన్, రిషబ్ శెట్టి గారు ఒక సౌండ్తో చేస్తూ ఉంటారు, దాన్ని ఇగో ఇట్లా దయ్యం ఫేస్ పెట్టి ఎక్కిరిచ్చినట్టుగా చూపిస్తూ శ్రీ దయ్యం అని సంబోధించిండు అమ్మవారిని. అక్కడ ఆయన సంబోధించిన విధానం ఇంటర్నెట్లో రాగానే అమ్మవారిని ఎగతాళి చేస్తూ ఇలా వ్యాఖ్యలు చేయడం అగౌరవం అంటూ ఆయన మీద ప్రతి ఒక్కరూ ఫైర్ అయ్యారు. దీంతో అది తప్పైంది, నన్ను క్షమించండి అని చెప్పిండు రణ్వీర్ సింగ్. ఇది గోవాలో IFFI 2025 ముగింపు కార్యక్రమంలో చిత్ర నిర్మాత మరియు నటుడు రిషబ్ శెట్టి మరియు రణ్వీర్ సింగ్ ఇద్దరూ హాజరయ్యారు. ఈ వేడుకలో కాంతారా చాప్టర్ 1లో రిషబ్ నటను రణ్వీర్ ప్రశంసించారు. అయితే ఆ క్షణం యొక్క వీడియో ఇప్పుడు అన్ని తప్పుడు మాటలతో బయటకు వచ్చేసింది. అనేక మంది ఇంటర్నెట్ వినియోగదారులు రణ్వీర్ సినిమా క్లైమాక్స్ సన్నివేశాన్ని అనుకరించిన దైవాన్ని శ్రీదయ్యంగా పేర్కొన్నారని విమర్శించారు. అది చాముండి అమ్మవారు. చాముండి అమ్మవారు ఆయనలోకి వచ్చి, ఎందుకు నేను చూసా కాబట్టి సినిమా చెప్తున్నా, ఒక ఆడపిల్లని నేను చంపను, అది నాది, నా ధర్మంలో అలా లేదు అని భగవంతుడు చెప్పినప్పుడు మరి ఇలాంటి రాక్షసులను మహిళలైనంత మాత్రాన చంపకుండా వదిలేస్తామంటే లేదు లేదు నా చెల్లెలు నీ పని పడుతుంది అని చెప్తారు. అప్పుడు రిషబ్ శెట్టి గారిలోకి చాముండి అమ్మవారు వస్తుంది. చాముండి అమ్మవారు వచ్చి అక్కడ దుష్టురాలైన హీరోయిన్ని చంపేస్తుంది అనమాట. ఆ చాముండి అమ్మవారు వచ్చిన సన్నివేశాన్ని ఈయన శ్రీదయ్యంగా మాట్లాడాడు. చూస్తూ ఊరుకుంటారా?
నువ్వు చేసిన తప్పిదిరా అని చెప్పిండ్రు. కాకపోతే ఇందులో ఈయనను మెచ్చుకోవాల్సిన విషయం ఏంది అని అంటే, రే తప్పు చేసినవురా భయ్ అనగానే క్షమించండి తప్పయిందని చెప్పిండ్రు. అక్క తప్పు చేసి క్షమించు అని చెప్పేస్తే అది ఒప్పైపోయిద్దా అంటే, అట్లా తప్పు చేసి కూడా క్షమాపణ అడగకుండా తిరుగుతున్న వాళ్ళు బొచ్చడి మంది ఉన్నారు. అందులో వీళ్ళు బెటరు, గుడ్డి కంటే మెల్లె బెటర్ అంటారు కదా అట్లా. సో అందుకే చెప్తారు మనం మాట్లాడే మాటలు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇగో ఇలానే ఇరుక్కొని బ్లేమ్ అయ్యి క్షమాపణలు చెప్పే పరిస్థితి వస్తుందని. అంతేకాదు రణవీర్ ప్రేక్షకుల్ని కాంతారా 3లో చూడాలి అనుకుంటున్న దానికి అవకాశం ఇస్తే రిషబ్ ఖచ్చితంగా యాక్ట్ చేస్తానని కూడా చెప్పిండట. ఏదేమైనా రణవీర్ సింగ్ మాట్లాడిన వ్యాఖ్యలకు గాను ట్రోల్ అయ్యాడు, క్షమాపణ చెప్పాడు. ఫస్ట్ ఒక సినిమా చూడంగానే అందులో ఏం చెప్తున్నారు, దేవీ దేవతల అదేంటి, దానివల్ల ఏంటి అని తెలుసుకొని మాట్లాడండి, లేకపోతే చాలా ప్రమాదం. చూపిస్తా చూడండి నేను.
Especially when the female... I saw that in the theaters, Rishabh. It was an outstanding performance. Especially when the female ghosts gets inside
Female ghost. అరే రణవీరు, చాముండి అమ్మవారికి గోస్ట్కి తేడా తెలవట్లేదా అంటూ విరుచుకుపడ్డారు.
your body. That performance, that one shot. Did you see Kantara, sir? You saw it? What shot that he gave? That one.
అది పలకడం కూడా రావట్లేదు. Rishab Shetty గారంత నటన ఆ అమ్మవారు ఆవహించినప్పుడు రణవీర్కి ఎందుకు రాలేదో తెలుసా? రిషబ్ శెట్టి గారు అమ్మవారిని ఆవహించుకున్నట్టుగా ఫీల్ అయ్యారు కాబట్టి అంత బాగా దాన్ని ప్రదర్శించగలిగారు. అమ్మవారికి గోస్టుకు తేడా తెలవదు కాబట్టి రణవీర్ అగో గట్ల నవ్వుల పాలైండు. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.